ఈరోజు వీడియోలో తెలంగాణకు సంబంధించినటువంటి కవులు, మొన్న ఆల్రెడీ ప్రధానమైనటువంటి కవుల గురించి అయితే, ప్రఖ్యాత కవుల గురించి అయితే చేశాను. అలాగే ఇప్పుడు తెలంగాణకు సంబంధించిన కవులు మాత్రమే చేస్తున్నానండి. తెలంగాణ కవుల గురించి అయితే మ్యాక్సిమం ఇప్పుడు ఈ బిట్స్లో అన్నీ కవర్ అయిపోతాయి మీకు. అటు ఏపీలోనూ అటు ఆంధ్ర తెలంగాణలో ఉన్నటువంటి కవులు అందరూ అన్నింటిలోనూ కవర్ అవుతుంది రెండు చాప్టర్స్. సో చూస్తూ ఉండండి, ఫాలో అవుతూ ఉండండి. ఇప్పటిదాకా నా వీడియోస్ చూస్తున్న వాళ్ళు కానీ, లైక్ చేస్తున్న వాళ్ళు కానీ, షేర్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks అండి. Thanks for your supporting. Telangana ప్రాంతంలో ఆటవీ జాతుల గురించి ఏ శిలాశాసనంలో పేర్కొన్నారు? ఏ శిలాశాసనంలో పేర్కొన్నారు అంటే తెలంగాణ జాతుల గురించి అశోకుని యొక్క 13వ శిలాశాసనంలో అయితే ఉంది. అశోకుడు 13వ శిలాశాసనంలో తెలంగాణ గురించి ఏముంది అంటే తెలంగాణలోని ఆటవీ జాతుల గురించి అయితే ఉంది. ఇలా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ బిట్, గుణాఢ్యుడు పైశాచి భాషలో రచించినటువంటి గ్రంథం ఏది అని చెప్పి ఇచ్చారు. సో గుణాఢ్యుడు పైశాచి భాషలో రచించిన గ్రంథం ఏంటి అంటే దాని పేరు బృహత్ కథ. నెక్స్ట్ బిట్, తెలంగాణ మొదటి లిఖిత కవి ఎవరు అని చెప్పి ఇచ్చారు. తెలంగాణ మొదటి లిఖిత కవి గుణాఢ్యుడు. గుణాఢ్యుడు రాసిన గ్రంథం ఏం చెప్పాను ఆల్రెడీ పైన బిట్లో, బృహత్ కథ అని చెప్పాను. సో ఈ బిట్స్ వస్తాయండి, చూస్తూ ఉండండి. కూటుల కాలంలో అమోఘవర్షుడు ఏ భాషలో కవిరాజు మార్గం రచించాడు? కన్నడ భాష. ఆన్సర్ వచ్చేసరికి కన్నడ భాష. ఎవరు రచించారండి? కవిరాజు మార్గం రచించింది అమోఘవర్షుడు. అమోఘవర్షుడు రచించిన గ్రంథం ఏది అంటే కన్నడ భాష. ఇలా కూడా మళ్ళీ బిట్ ప్రిపేర్ చేసిస్తారు చూడండి. నెక్స్ట్ బిట్, రత్నమాలిక గ్రంథాన్ని ఇంకా ఏమని పిలుస్తారు? చందో విచ్చిత్తి. అంటే చందో విచ్చిత్తి గ్రంథం ఏది అని చెప్పి ఇస్తారు, దానిని రత్నమాలిక అని కూడా అంటారు. వేములవాడ చాళుక్యరాజు ఆస్థాన కవి ఎవరు? పంపకవి. వేములవాడ చాళుక్యరాజు ఆస్థాన కవి ఎవరు అంటే పంపకవి. నెక్స్ట్ బిట్, పంపకవి రచించిన ప్రముఖ గ్రంథం ఏది? విక్రమార్క విజయం, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ అలాగే కన్ఫ్యూజ్ అవుతారని చెప్పి ఇస్తున్నాను. విక్రమార్క విజయం రచించిన కవి పేరు ఏమిటి? విక్రమార్క విజయం రచించిన కవి పేరు పంపకవి. నెక్స్ట్ పంపకవి రచించిన మరికొన్ని రచనలు జినేంద్ర పురాణం, ఆది పురాణం. ఈ పంపకవి ఎవరి ఆస్థాన కవి అంటే వేములవాడ చాళుక్యరాజు. సో కవర్ అయిపోతాయండి బిట్స్ చూడండి. నెక్స్ట్ బిట్, బృహత్ కథను రచించిన గణాఢ్యుడు ఏ ప్రాంతంలో రచించాడు? బృహత్ కథను గణాఢ్యుడు ఏ ప్రాంతంలో రచించాడు అంటే మెదక్ అండి. మెదక్ డిస్ట్రిక్ట్ అనమాట మనకి తెలంగాణలో. సో మెదక్లో రచించాడు. నెక్స్ట్ హలుడు అనేటువంటి కవి రచించిన ప్రముఖ గ్రంథం ఏది అని చెప్పి ఇచ్చారు. సో హలుడు రచించినటువంటి గ్రంథం పేరు గాథ సప్తశతి.
నెక్స్ట్ బిట్టు, గాథ సప్తశతి ఏ భాషలో రచించారు? హలుడు ఏ భాషలో రచించారు అంటే ప్రాకృతిక భాషలో రచించారండి గాథ సప్తశతి అనేటువంటి గ్రంథాన్ని. బిట్టు, ప్రముఖ కవి హలుడు ఏ వంశానికి చెందినవాడు అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి శాతవాహన వంశం. నెక్స్ట్ బిట్టు, సాంస్కృతిక భాషలో శాసనాలను ముద్రించిన తొలి దక్షిణ భారత రాజులు ఎవరు? ఎవరు అంటే ఇక్ష్వాకులండి. నెక్స్ట్, వాకాటక రాజ్యంలో నవరత్నాల్లో ఒక కవి అయినటువంటి కాళిదాసు రచించిన ప్రముఖ గ్రంథం ఏది అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి మేఘదూతం, దాన్ని మేఘ సందేశం అని కూడా అంటారు. కాళిదాసు రచించిన ప్రముఖ గ్రంథం ఏంటి అంటే మేఘ సందేశం లేక మేఘదూతం. నెక్స్ట్ బిట్, రెండవ ప్రవరసేనుడు రచించిన గ్రంథం సేతుబంధం. దానిలో ఉన్న వృత్తాంతం ఏంటి అంటే ఇచ్చారు. సో సేతుబంధంలో ఏం రచించారు అంటే శ్రీరాముడి లంకా నగరం పైన చేసినటువంటి దాడి. నెక్స్ట్ బిట్టు, విష్ణుకుండినుల కాలంలో ప్రముఖ కవి అయిన మాధవ వర్మ రచించిన గ్రంథం. విష్ణుకుండినుల ప్రముఖ కవి మాధవ వర్మ, అతను రచించిన గ్రంథం పేరు జనాశ్రయ ఛందో విచ్చుత్తి. నెక్స్ట్, భవదూతి నాటకాలు ఏవి అని చెప్పి ఇచ్చారు. సో దాంట్లో శ్రీరామ చరిత ఒకటి, నెక్స్ట్ మహావీర చరిత ఒకటి. ఈ రెండు కావ్యాలను భవదూత నాటకాలు అని అంటారు. తెలుగులో తొలి గద్య శాసనం ఏది అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ ఏంటి అంటే కొరవి శాసనం. నెక్స్ట్ బిట్టు, మూడవ హరికేసర ఆస్థానంలో ఆస్థాన కవి ఎవరు అని చెప్పి ఇచ్చారు. సోమదేవసూరి. ఆన్సర్ హరికేసర్ గారి ఆస్థానంలో ఆస్థాన కవి సోమదేవసూరి. నెక్స్ట్ సోమదేవసూరి రచించిన గ్రంథం పేరేంటి అంటే కథ సరిత్సాగరం. నెక్స్ట్ బిట్టు, నీతి శాస్త్ర ముక్తావళి గ్రంథ రచయిత ఎవరు? ఆన్సర్ బద్దెన. బద్దెన కవి రచయి ముఖ్య గ్రంథం ఏంటి అంటే నీతిశాస్త్ర ముక్తావళి. నెక్స్ట్ బిట్ ఏంటంటే ఎవరి సాహిత్యంలో తెలంగాణ ప్రాంతానికి సంబంధించి ఆహార సామాజిక విషయాల గురించి ప్రస్తావించారు? సంగం సాహిత్యంలో అన్నమాట. గుర్తుపెట్టుకోండి, సంగం సాహిత్యంలో. నెక్స్ట్ బిట్టు, కవిజాశ్రయం గ్రంథకర్త ఎవరు? ఆన్సర్ రేచన. రేచన కవి కవిజాశ్రయాన్ని రచించారు. నెక్స్ట్ బిట్, ఉదయాదిత్య అలంకారం ఈ గ్రంథాన్ని రచించినటువంటి కవి ఎవరు అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి ఒకటో గోకర్ణుడు. ఈ ఒకటో గోకర్ణుడు ఎవరి కాలంలో వాళ్ళు అంటే కందూరి చోళుల కాలంలో వాళ్ళనమాట. సో నెక్స్ట్ బిట్టు, ఎవరి కాలంలో తెలుగు కన్నడ భాషలకి ఒకే లిపి ఉండేది అంటే సేమ్ అండి, కందూరి చోళులు. కందూరి చోళుల కాలంలో తెలుగుకి కన్నడకి ఒకటే లిపి అయితే ఉండేది. నెక్స్ట్ బిట్టు, కాకతీయుల యొక్క మొదటి తెలుగు గద్య పద్యాత్మిక శాసనం ఏది అని చెప్పి ఇచ్చారు. సో మాటేడు శాసనం. మాటేడు శాసనాన్ని రచించింది ఎవరు అంటే రెండవ ప్రోలరాజు అండి ఈ కవి. సో ఇప్పటిదాకా నేను తెలంగాణ కవుల గురించి అయితే చెప్పాను. అంతకుముందు ఆల్రెడీ ఇంకొక వీడియో చేశానండి కవుల గురించి. ఒక దాదాపు 60 బిట్ల వరకు అయితే మనకి కవర్ అవుతాయి. అది ఇది అన్నీ కలిపి దాదాపు 100 బిట్స్ అవుతాయి. సో అది రెండు కలిపి కూడా ఒకసారి మీకు రెండు విడివిడిగా రెండు చేస్తాను వీడియో.
ఇంకొకటి ఏంటి అంటే ఇప్పటిదాకా నా వీడియో చూస్తున్న వాళ్ళకి ఎవరికైనా యూజ్ అవుతుంది, షేర్ చేయండి, లైక్ చేయండి, యూజ్ అవుతుంది ఎవరికైనాను. ఇప్పటిదాకా చేస్తున్న వాళ్ళందరూ షేర్ చేస్తున్న వాళ్ళకి, లైక్ చేస్తున్న వాళ్ళకి చాలా చాలా thanks అండి. చిన్న ఎక్స్క్యూజ్ అండి, ఇందాక ఒక బిట్లో భవదూత నాటకాలు అని చెప్పి ఏవి అన్న దాంట్లో శ్రీరామచరితం అని చెప్పాను. ఉత్తర రామచరితం ఒకటండి, గుర్తుపెట్టుకోండి, ఉత్తర రామచరితం.